బీఎస్పీ అధినేత మాయావతి, తర్వాత మాజీ స్పీకర్ మీరా కుమారి, మాజీ కేంద్ర హోంశాఖ మంత్రి సుశీల్ కుమార్ షిండే, అదేవిధంగా ఎంఆర్పిఎస్ అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ, అదేవిధంగా వంగపల్లి శ్రీనివాసు, పిడమర్తి రవి, మానుకోటలో రాళ్ళు విసిరినటువంటి మధు, తర్వాత వాళ్ళ తమ్ముడు విక్రమ్, అదేవిధంగా విశారదన్, రసమయి బాలకిషన్, ఏపూరి సోమన్న, వరంగల్ రవి, నలిగంటి శరత్, స్టాలిను, సర్వే సత్యనారాయణ, మంద జగన్నాథం, వీళ్ళందరూ తెలంగాణ ఏర్పాటులో అత్యంత కీలక పాత్ర పోషించారు. ఒక ఉద్యమం సక్సెస్ కావాలంటే ప్రజలను చైతన్యం చేయాలి. ప్రజలను చైతన్యం చేయాలంటే ఒక సాహిత్యానికి మాత్రమే ఆ పవర్ ఉంటుంది. ఆ సాహిత్యం ద్వారా ప్రజలను కళా కళాకారులు వాళ్ళ పాటల ద్వారా, వాళ్ళ మాటల ద్వారా, డప్పు ద్వారా ఎంతో మందిని ఉర్రూ తొలగించి చైతన్యం చేసి తెలంగాణ ప్రాముఖ్యత విరమర్చి చెప్పడం వల్ల తెలంగాణ ప్రజలంతా చైతన్యం అయ్యారు. తెలంగాణ ప్రజలంతా చైతన్యం అవ్వడం వల్ల తెలంగాణ వచ్చింది. ఈ తెలంగాణ ప్రజలందరినీ చైతన్యం చేయడంలో నైంటీ పర్సెంట్ కీలక పాత్ర వహించింది కళాకారులు, సింగర్లు, సాహిత్యవేత్తలు. వాళ్ళందరూ కూడా ఒకే కమ్యూనిటీకి సంబంధించిన వాళ్ళు, అది ఎస్సీ కమ్యూనిటీకి సంబంధించిన వాళ్ళు. నేను ఇంతకుముందు చెప్పిన వాళ్ళందరూ కూడా మాదిగ సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళు. వీళ్ళందరూ తెలంగాణ వచ్చిన తర్వాత భూమి వస్తుంది, ఇల్లు వస్తుంది, ముఖ్యమంత్రి పదవి వస్తుంది అని చెప్పి వాళ్ళకున్న శక్తియుక్తులంతా వాడుకున్నాడు. అంటే వాళ్ళకు ధైర్యవంతులు, వాళ్ళు అనుకుంటే ఎంతకంటే అంత తెగిస్తారు. కాబట్టి వాళ్ళను దళిత ముఖ్యమంత్రి చేస్తా అని చెప్పి వాళ్ళ నైంటీ పర్సెంట్ కళాకారులను ఉపయోగించుకున్నాడు. మాదిగలను ముఖ్యంగా ఎక్కువగా ఉపయోగించుకున్నాడు. ఇవాళ వాళ్ళకు మంత్రి పదవి కూడా ఇవ్వలేదు. ఈ వీడియో మాట్లాడడం ముఖ్య ఉద్దేశం ఏంటంటే ముఖ్యమంత్రి పదవి ఇస్తాని మంత్రి పదవి ఇవ్వలేదు. అరవై లక్షల మంది కమ్యూనిటీ, ఒక్క మంత్రి పదవి లేదు. కానీ వాళ్ళు మాత్రం లక్ష అరవై వేల మంది ఉన్నారు వెలమోళ్ళు, కానీ నాలుగు మంత్రి పదవులు. ఒక్క వెలమైన కూడా కమ్యూనిటీ నుంచి తెలంగాణ ఉద్యమంలో చచ్చిపోలేదు. కానీ మాదిగ సామాజిక నుంచి ముప్పై నలభై మంది చచ్చిపోయారు. సంతోషు, యాదయ్య, ఇట్లా అనేక మంది చనిపోయారు. రైతు బంధు బంధు కింద కూడా లక్ష అరవై వేల మందికి పది లక్షల ఎకరాలు ఉంది. అరవై లక్షల మందికి మాదిగలకు పది లక్షల ఎకరాలు ఉంది. వెలమలకు వెయ్యి కోట్లు వస్తే మాదిగలకు కూడా వెయ్యి కోట్లే వచ్చింది. అంటే ఈ విధంగా డబ్బులు దోపిడీ చేసుకుంటారు. యంత్రలక్ష్యం కింద వెలమలకి ట్రాక్టర్లు ఎక్కువ వచ్చినాయి, ఒక్క మాదిగ బిడ్డకు రాలే, ఒక్కోళ్ళకి ఎస్సీ కార్పొరేషన్ లోన్ రాలే. ఇప్పటికీ వీళ్ళు తెలంగాణ వచ్చిన తర్వాత కూడా రైతు బజార్లలో, బిగ్ బజార్లలో క్లర్కులుగా చిన్న చిన్న పనులు చేసుకుంటూ, రిసెప్షనిస్టుగా స్విగ్గీలలో పనిచేసుకుంటూ బతుకుతున్నారు. మోర్లు తీస్తున్నారు, టాయిలెట్లు క్లీన్ చేస్తున్నారు, వర్కర్లుగా పనిచేస్తున్నారు, వంట మనుషులుగా పనిచేస్తున్నారు. తెలంగాణ వస్తే ఇవన్నీ మారుతాయి అనుకుంటే అట్లీస్ట్ మాదిగలకు మంత్రి పదవి ఇవ్వలే. అంటే జమాన్ల ఊరి బయట వెలేసినట్టు క్యాబినెట్లో మంత్రి పదవి ఇవ్వకుండా వీళ్ళని అంటరానోళ్ళని చేసిండు. అంటే అంటరానితనం రూపు మాపలేదు కేసీఆర్ వచ్చిన తర్వాత.
ఎస్సీలకు వేరే స్కూళ్ళు, బీసీలకు వేరే స్కూళ్ళు, ఎస్టీలకు వేరే స్కూళ్ళు, మైనారిటీలకు వేరే స్కూళ్ళు అని చెప్పేసి ఈ విధంగా కులాల మధ్య కుంపటి రేపుతూ మాదిగలను మొత్తం అనగదొక్కే ప్రయత్నం చేస్తూ ఒక్కోళ్ళను కూడా కోటీశ్వర్లను చేయలే. కాకపోతే వీళ్ళను బ్రహ్మాండంగా వాడుకున్నాడు. తెలంగాణ ఉద్యమం నడిపింది ఎస్సీలే, నైంటీ పర్సెంట్ కళాకారులు ఉన్నారు. నేను ఒక బీసీనైనా నేను చెప్తున్నా గంటా పదంగా, ఎస్సీలు లేకుండా తెలంగాణ ఏర్పాటు అయ్యేది కాదు. నేను మొదటగా చెప్పిన పేర్లందరూ కూడా చాలా చాలా కీలక పాత్ర పోషించారు. ఈ రోజు వాళ్ళ పరిస్థితి అధ్వానంగా ఉంది. కాబట్టి అసలు అరవై లక్షల జనాభా మీరే ఉన్నారు కదా, వీన్ని బతిలాడేదేంది? మీరు తలుసుకుంటే తెలంగాణనే తీసుకొచ్చిర్రు, ముఖ్యమంత్రి పదవి ఎందుకు రాదు? అయినా సరే ఇప్పుడు తెలంగాణకు టీఆర్ఎస్ పార్టీకి మాదిగలే ఓనర్లు, వాడు బిచ్చమేసేది కాదు. కాబట్టి రసమయి బాలకిషన్ అర్జునుడు లెక్క లక్షల మంది ముందు మాట్లాడేటోడు, పాటలు పాడేటోడు, ఏ పురుషమ్మన్న పాటలు పాడేటోడు, ఎందుకు ఏదు రసమయి బాలకిషన్ మంత్రి పదవి? తలసాని శ్రీనివాస్ కంటే, ఇంద్రా సబితా ఇంద్రారెడ్డి కంటే, మల్లారెడ్డి కంటే, ఇంద్రకరణ్ రెడ్డి కంటే, మీ కొడుకు కేటీఆర్ కన్నా, దయాకర్ రావు కన్నా, ఎర్రబెల్లి దయాకర్ రావు కంటే ఎర్ర ఈ మనోడు రసమయి బాలకిషన్ కొన్ని వేల రేట్లు నయం. కాబట్టి రసమయి బాలకిషన్కు మంత్రి పదవి తప్పకుండా ఇవ్వాలి. అదేవిధంగా మాదిగ కమ్యూనిటీ నుంచి రెండు మూడు మంత్రి పదవులన్నీ ఇవ్వాలి. మంత్రి పదవులు వచ్చే వరకు. అదేవిధంగా చింతమడకకు ఇంటికి పది లక్షలు ఇచ్చినావు కదా, మాదిగ ప్రతి బిడ్డకు తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నారు కాబట్టి ఇంటికి రెండు లక్షల రూపాయలు ఇవ్వాలని, మంత్రి పదవి ఇవ్వాలని, అప్పటి వరకు ఈ వీడియోని షేర్ చేయాలని కోరుకుంటూ నేను ఇంతటితో ముగిస్తున్నాను.